హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Rama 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 Rama
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
రెండు తలుపులు తీయబట్టే నారాయణ,
రెండు తలుపులు తీయబట్టే నారాయణ.
ఇయ్యో తమ్ముల మోకాము చూసేవో దేవుడు,
అయ్యో తమ్ములమ్మ రాములు సేవ దేవుడా.
ఏమి రోజు తమ్ములాలా తమ్ములాలో,
అయ్యో ఏమో తమ్ములారా తమ్ములారా,
అయ్యో కూర్చోండి తమ్ములాలా తమ్ములాలా,
కూర్చోండి తమ్ములారా తమ్ములారా,
అయ్యో కూర్చోండి తమ్ములాలా తమ్ములాలా,
మీరు కూర్చోండి తమ్ములారా తమ్ములారా,
అయ్యో కురిసి పీఠాల మీద తమ్ములాలో,
మీరు కుర్చీ పీఠాల మీద తమ్ములారా,
మీరు కురిసి పీఠాల మీద తమ్ములాలా,
మీరు కుర్చీ పీఠాల మీద తమ్ములారా.
ఇక ఎన్ని రోజులు అయ్య తమ్మి తమ్ములాలో,
అయ్యో ఎన్ని రోజులాయ తమ్మి తమ్ములారా,
మీరు నరచచ్చిన కాళ్ళురా తమ్ములాలా,
మీరు చచ్చిన కాళ్ళురా తమ్ములారా,
మీ కాళ్ళెంత వచ్చినాయి తమ్ములాలా,
మీ కాళ్ళ వచ్చినాయ తమ్ములారా,
మీ కాళ్ళన్న వచ్చినారా తమ్ములాలా,
మీ కాళ్ళన్న వద్దరారా తమ్ములారా,
మీ ఊపిన్న చేతులు రా తమ్ములాలా,
అయ్యో ఊపిన చేతులారా తమ్ములారా,
మీ చేతులంతా వచ్చినాయో తమ్ములాలా,
మీ చేతులు వచ్చినాయో తమ్ములారా,
మీ చేతులు వచ్చినారా తమ్ములాలా,
మీ చేతులు వద్దరారా తమ్ములారా.
అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాంచన్ రూపు, తమరు లేకపోతే సన్యాసి రూపురా. ఆరు నెలల పొద్దా ఇంటికి అత్తలేరు తమ్మి, మీరేడుంటారు ఏడ తింటారు ఆ తమ్మి,
బయటకు
నీకు సోయున్నాదిరా?
ఆరు నెలల తండ్రి ఇంటికి అత్తలేరు తమ్మి, మీరు ఎక్కడుంటారు, ఏ బాధ కలిగింది తా తమ్ములారా, మీ ఆకలైన కడుపు కూడా తమ్ములాలో,
మీ ఆకలైన గడువు కూడా తమ్ములారా,
నేను అన్నమ్ము పెడతారా తమ్ములారా,
నేను అన్నము పెడతారా తమ్ములారా,
మీకు ఆకలి ఎంత అయితే ఉందో తమ్ములారా,
మీకు ఆకలెంత అయినా ఉందా తమ్ములారా,
మీకు రూపలెంత అయితే ఉందో తమ్ములారా,
మీకు రూపంత అయితే ఉందో తమ్ములారా,
మీ ఆకలైన కడుపు కూడా తమ్ములాలో.
కానీ
మీ ఆకలైన గడువు కూడా తమ్ములారా.
అది ఎవరితో
అది పొద్దాయి పడిపోతానికి ఆయన పని చేస్తాడు.
సీరియస్ ఏంది నువ్వేంది మరి? అయ్యో నా సౌందర్యం, అయ్యో ఎట్లా నవ్వుతాను చూడగా, కొండగట్టుకాడి కోతినవి నన్ను నవ్వుతాను.
తమ్ముడా నపాల రాజా, తమ్ముడా నరపా తమ్ముడా నరపాల రాజా,
అరే సీరియస్ సీరియస్. హలో
అరే
హలో, మా వాడు జర ఎమర్జెన్సీ ఉన్నాడు,
ఏమిరా అన్నాన్ని ఎవరన్నా కాళ్ళతోటి అంటారు?
వాళ్ళ ఏందిరా నేను సీరియస్ అంటే వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేస్తాను లంచ కొడుకు.
రాంజీరా తొందర.
తమ్ముడా, అన్నాన్ని ఎవరన్నా కాలుతోడు అంతారా మీకు?
మాకు అన్నం లేకుంటే ఇప్పుడు ఆరు నెలల బట్టి తమ్ముడా ఎక్కడున్నారు తమ్ముడా? మరి ఇన్ని రోజుల బట్టి ఇద్దరు తమ్ములున్నారు, మరి వాళ్ళకి ఏదన్నా ఒక రేవు చేస్తా, వాళ్ళకు నీడేస్తా, ఓ దిక్కు చూపెడతా. ఏమన్నా దిక్కు చూపెట్టినవా?
ఏం దిక్కులు
ఏమన్నా నీడ చూపెట్టినవా?
కానీ తమ్ముడా
మొన్న పండుగ చేసినావు, మరి ఎక్కిపోయేంత మే మూడేళ్ల కింది పోతును మేకపోతును పట్టుకొని ఏ ఆపరా ఆపరా
తమ్ముడా
ఏ
గజ గజ అనకాలే.
అవురా
ఆపకాలు గుల్లేనా గుల్లేనా పోంగిస్తారా?
పొంగిస్తారు కలవాది.
తమ్ముడాలా మీరు
ఏయ్ ఆగు, ఇద్దరు తమ్ములున్నారు, మళ్ళకు వాళ్ళకు పెళ్లి చేస్తా, మరి వాళ్ళకు ఏదన్నా ఒక రేవు చేసి ఇల్లు చూపెడతా నీడ చూపెడతా అని అన్నావా? రాజ్యం దేశం ఇన్ని రోజుల బట్టి నువ్వు వెళ్ళావు, మరి పెళ్లి చేయకపోతే మరి ఏ రాత్రో ఏ పగలో వచ్చి నా పెళ్ళాన్ని గుంజుతారన్న సోయి నీకు.
అవు
ఏ సీరియస్ ఏంది ఏంది నువ్వు గవా?
వదినని
ఇది నా ఇంట్లో సమస్య, సీరియస్. కడుపు నొప్పుతాంది. మేకపోతును మేకపోతును వంట పోతే ఒక సుక్క ఒక ముక్క ఒక అయ్యో బాగారు పో తెల్లబో
తమ్ములాలా
ఇంత విలువ పిలిచినారు
ఏం లేదా ఏం లేదా అయ్యో ఉషో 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 ఊళ్ళో మంది అంతా అటే ఓట్లే వాటి.
ఊళ్ళో ఉన్న మంది పిలుస్తారు. ఇప్పుడు మాట్లాడు
అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడతానువా? అగా మరి ఆ పండుగ వంగ నువ్వే అయినావు ఎంబడి, మరి నన్ను తీసుకుపోయిండా ఈ లంచ కొడుకు?
ఎప్పుడు
తమ్ములే
మరి నీ తమ్ములేరా నువ్వు అన్నావు అప్పుడు?
తమ్ములాలా
ఎవరు ఎవరు చేసి తాగోదు అంటే వీడంటే నువ్వు అంటానువా?
నువ్వు చూస్తున్నా
చూడు అగో ఇదేనా మనం కొట్లాడితే ఒక నాలుగు వందల సమ్మె అయిందా కదా?
అది వస్తలేదు వస్తలేదు.
ఓరి తమ్ముడాల బాలరాజా, తమ్ముడాదర బాలరాజా, వదనంటే కన్న తల్లిరా, వదినను మాటలద్దురా. చిన్నప్పుడు మన తల్లి చచ్చిపోతే మన తండ్రి చచ్చిపోతే పసర్ల రైకలు విండుకొని పాలు వడగొట్టుకొని నా మరదలు బతకన్నని పాలిచ్చి సాధింది.
ఎవరన్నారు?
సంకకెత్తుకుంటరా సంకకాయ కాసిందిరా తమ్మి, బుధంకెత్తుకుంటే బుధం కాయ కాసింది కదరా తమ్ములారా. పెళ్లి పెళ్లి అంటారు తమ్మి, మీకు పెళ్లి ఎట్లా చేయాలరా
ఆ ఎవరత్తా నీకు ఒకన? మరి ఇద్దరు తమ్ములు ఉన్నారు, నక్క నీకు చూస్తలేదు, ఫోన్ చేద్దాం అన్నాడు, అటే పోతాను కానీ మళ్ళీ ఇటు
నక్క
తమ్ములాలా?
వస్తలేడు.
మీకు పెళ్లి ఏమన్నారు నిజమే,
ఆ
ఇంకెవరిద్దరు కావాలి.
కానీ ఒక్క మాట నేను చెప్పి రాకినుండి ఏ అయ్య దగ్గరికి పోయి నేను నా తమ్ములకు పిల్లని ఏమంటే నా మర్యాద చొప్పున మాయిస్తారు. వాళ్ళు ఏమంటారు కదా, నీ తమ్ముడు పాలేరుతనం చేస్తానరా, మరి ఏ పని చేస్తారయ్యా? ఈ పని చేస్తారా, ఆ పని చేస్తారా, కూలి పని చేస్తారా, వ్యవసాయం చేస్తారా అంటే నేను ఏం చెప్పాను? నా తమ్ముడు దొంగతనం చేస్తారని చెప్పుదునా?
ఆ గజ్జప్పి పెళ్లి చేసినాడు ఎవడన్నా అంటే నువ్వే లంగాన వాడు, ఇంట్లో వాడే లంగన్నాక బయట వాడు అనడా?
ఇక నువ్వే లంగాల పడుతుంది.
అయ్యో ఇది చెప్పు సౌందర్య మాట్లాడవు. అయ్యో నా రాశి అలా లింగి బాధ తెల్లటికల రాశి ఎట్లా అవుతారు? అలా చూడు, అలా చూస్తున్నారు శ్రీముఖుండి రాత్రి అవి రెండు ఎట్లా కూర్చున్నారు చూడు, జింక ముక్కు కూర్చింది.
ఎందుకు
ఆ ఎట్లా నవ్వుతారు చూడు. మరి పొలగాళ్ళు ఎజ్జోళ్ళు, మరి వీళ్ళకి పెళ్లియాలా, మరి వీళ్ళకి ఏవో రేవు చూపెడతా అన్న సోయి నీకున్నదని పెళ్ళానికి ఉన్నదా? అరే
నేనే అయ్య కడుపు కాదు వాళ్ళరా తమ్ములారా.
సాధిన సాధిన నిన్నెవరు
సాధినా సాధినా అంటాను, నిన్నెవరు సాధమన్నారు? నువ్వు సాధకుంటే మేము పెరగపోదుమా?
నేను సాధకపోతే మీరు మూడు నెలల వయసు అప్పుడే అమ్మాయి చచ్చిపోతే నా తమ్ములు బతకన్నని నేను కాయ కష్టం వేసి కడుపు సిద్ధగా చేసి మిమ్మల్ని ఇప్పుడు పాసం ఉండి నా భార్య పక్కకు దూరం ఉండి మిమ్మల్ని సాది పెద్ద చేసింది తప్పారు తమ్మి.
ఎవరు?
మీ మీ వదినరా
మా వదిన దాస్తే ఇంతోళ్ళు అయ్యరు, పెద్దోళ్ళు అయ్యరు.
ఇన్ని రోజుల సంధి అమ్మా అమ్మ అని పిలిచిర్రా మీరు?
ఎవరు?
మీరు
మేము తెలియనప్పుడు అమ్మ అనిపించినాం, మాకు తెలిసింది. రాజ్యం లోపల దేశం లోపల ఎవరు చూసినా నీకైనా వస్తు పెడతాను.
అవు
మా కన్నా నత్త నీకు చూస్తలేదు, మమ్మూల కనుక సీసీ అంటారు.
అవు
ఎవరు చూసినా ఎక్కడ చూసినా నీదే పేరు వస్తాను.
మనం కొనుక్కుంటే వస్తుందాను అంటే అంటారా, మన మంచితనం మనలో కోరుతుందిరా, మన మంచి మనకు కావాలా తమ్మి. నిన్ను ఇంటికాన్నే ఎవరు ఓర్వరా తమ్మి అన్న, ఇంటికాన్నే నీకు వాడనెవరికే గెలవపోతే నువ్వు
ఎక్కడ నవ్వుతారు? నా పిల్లం నాకే ఓటయ్యేది, ఇక నేను ఎక్కడ గెలుస్తాను? ఇంట్లోనే చక్కగా పడది. ఓటు మనకే ఓటు అంటే మావనికేసింది ఓటు. ఇక ఖర్చు పెట్టుకొని ఉన్నా, నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా
నాలుగు లక్షలు
గాడెంబరు
అట్టి వాడ నెంబర్కే. మరి ఏం చేద్దాం?
చెల్లు
అత్తాన్ని అత్తాన్ని అన్నారు, నన్ను కొంటే అవతల వారి
నీకు నీకు దండ వల్ల పెడతాను ఓ తమ్ములారా,
దండవల్ల పెడతానురా ఓ తమ్ములారా,
దండ వల్ల పెడతాను ఓ తమ్ములారా,
నీకు దండవల్ల పెడతానురా ఓ తమ్ములారా,
మీకు చేతులెత్తి మొక్కెదారా ఓ తమ్ములారా.
మీకు చేతులెత్తి మొక్కలారా ఓ తమ్ములారా,
ఇక ఇటువంటి మాటలు తమ్మి ఓ తమ్ములారా,
ఇటువంటి మాటలు తమ్మి ఓ తమ్ములారా,
మీ నోటికెట్లా వచ్చగలరా ఓ తమ్ములారా.
మీ నోటిగట్ట వచ్చగలరా ఓ తమ్ములారా,
ఇక తోడ పుట్టిన తోడు తమ్మి ఓ తమ్ములారా,
తోడ పుట్టిన తోడు తమ్మి ఓ తమ్ములారా,
ఇక తోడెట్ల దొరుకుతారా తమ్మి ఓ తమ్ములారా.
ఇక తోడెంత దొరుకుతుంది తమ్మి ఓ తమ్ములారా.
తమ్ముడాల బాలరాజా తాయచ్చి ఓ మాట అంటే అంటరా తమ్మి, మీరు ఏ దొంగతనం చేసిన పది రూపాయల పాయవాలు కట్టింది నేను రా తమ్ములారా.
ఒరే అన్నయ్య, ఎన్ని రోజులకున్న నీదే పేరత్తున్నది, నువ్వు దత్తనే నీ పేరు మాకత్తదిరా. నిన్ను చంపుతాం వదిన చేపడతాం వదిన కనుక నేను ఒక్కని చచ్చిపోతే ఇద్దరం మేము మొదలమై ఉంటాము.
శివ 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 శివ.
కలుసుకో ఇక నీ తల్లిదండ్రులు రాదులా. వరమదేవాయ
అన్నా
ఏ అన్న ఎవని అంటే ఉన్నాడు,
చాల్వాయి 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 చాల్వాయి
పాలకూర ఎద మీద పెట్టినారు. ఆనాటి దినవందు గోయింద గోయింద గోయిందంటారు. కడిగం లేపేనా
గోవిందారు కట్టుకోలేరా?
కడుపు లోపల కడిగం నాటుతున్నారే.
తమ్ముడా పాల రాజా, తమ్ముడా తన పాల రాజా, నా ప్రాణం పోతుంది గని తమ్మి, వదిన దేవతరా, వదిన జోలికు పోకుండ్రి తమ్మి, ఏడింట్ల భిక్షవాడిగైనా మీ వదిన బతుకుతుంది గని తమ్మి, వదినను తల్లి నా తమ్ములాల విల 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 కొట్టుకొని ప్రాణం
నువ్వు చావాలరా. క్విక్ అంటే బతకవు, క్విక్ అంటే బతకవు, క్విక్ అంటే బతకవు. అరే
ఏ కథమైంది బా, మా గెదురు ఎవరు లేరు, సాగురు ఎవరు లేరు.
అరే మనకు అడ్డం పొరుగు ఇవ్వలేడు. అరే
సావు కాదు సావు.
మేము ఎంత మంచోళ్ళము బాబా, మేము మంచోళ్ళం కాదా? రామన్నపేటలు మార్గా. నేను అత్తం చంపే ఏడేళ్ళు జైలు పోయి వచ్చిన.
మంచిగా ఇక.
నిజమే నిజమే ఇది.
నిజమే, సీరియస్. అత్తను చంపే ఏడేళ్ళు జైలు పోయి
మంచిగా.
ఎందుకు ఎందుకు చంపినావు?
అత్తను బీర్సి సందుకొని సంపుదని.
ఎందుకయ్యా?
ఎందు గురించి అంటే మేము నలుగురం సడ్డకులం ఉన్నాం. మరి మాకన్నా పెద్దోళ్ళకు పింఛని ఇస్తాను, నేను చిన్న అల్లుణ్ణి. అయితే ఆ పింఛని అత్తమ్మ అని నేను అన్నా. ఎక్కడిరా బాడి కావన్నది. ఇటాడు చూసిన ముసల్దాన్ని కొంట పోయి సాలబాయిలు ఎత్తేసింది.
మీ అత్త కరెక్టర్ ఏంది?
సాలబాయిలు ఎత్తేస్తే ఎనిమిది రోజులు
భయపడలేదు.
నిజమే, జోక్ సీరియస్. అది ఆ ఎనిమిది రోజులు ఆ బాయిల పై పట్టుకొని ఇట్లే ఉన్నది ముసలి. రోజు పెద్ద కొద్దిగా మీదకి చూసినట్టు చూస్తాను. మా బామ్మారులు ఏం చేసారు, ముగ్గురు బామ్మారులు మా అమ్మ ఏ బిడ్డ ఇంటి పోయిందో ఏ బిడ్డ ఇంటి పోయిందో అనుకున్నారు. ఓలేనికి ఓలేనికి ఓలకు ఫోన్ చేసుడు మొదలు పెట్టిర్రు. నా నేను ఎత్తేసిన సంగతి నాకెరకనా, ఇంటికాడ అలా బిడ్డ కూడా చెప్పలే. మరి ఎటు పోయింది ముసల్దాని ఫోన్ చేస్తే మా ఇంటికి రాలే మా ఇంటికి రాలే అన్నారు. మేము కూడా నా ఇంటికి రాలే అని నేను అన్నా. మరి ఎటు పోయిందో అని అన్న వాళ్ళే మెల్లగా ఏం చేసిర్రు, అటు ఇటు చూసిర్రు, సాలబాయిలు చూసిర్రు. చూసి వాళ్ళకు పై పట్టుకొని బిడ్డ ఏమైంది అవ్వ గిన్నెందుకు పడ్డది అంటే మీ చిన్న బావ వచ్చిండు నన్ను నిన్ను ఎత్తేసిండు బిడ్డ, వాని పింఛని పాడు వాడు ఎక్కడిరో పాడు కావన్న ఒక్క ముచ్చట అన్న వాళ్ళు నిన్ను ఎత్తేసిండు ఆయన అన్న వాళ్ళే లంజ కొడుకులు ఏం చేసిర్రు, మంచిగా ఇంత చికెన్ అండిర్రు, రెండు పుల్లు బాటలు తెచ్చిర్రు, బావరా ఫోన్ చేసిర్రు. నేను ఎందుకు పిలుస్తారో చేటలు కనుకొట్టి అడమో అని పిండి పోయిందట, నేను ఎందుకో పిలుస్తారా అని నేను పోయినా. కొడుకులు ముగ్గురు మూడు గుత్తుపకట్టలు అందుకున్నారు.
అర్థం చేసి.
అబ్బాయి సాపు చేసి మక్క కంకి ఎట్లా కొడతారో వెనకట మక్క కంకి కొట్టినట్టు కొట్టారు. అరే మనం అన్నం చంపినాం, మనం ఇక్కడ ఉండా దీని మనం ఇక్కడ అని ఆ ఇద్దరు అన్నదమ్ములు అన్నను చంపి ఎప్పటోలే వెళ్ళిపోయిళ్ళు.
ఏమి తెలవనట్టుగా పాపకారి వాళ్ళు తోడబుట్టిన అన్న ప్రాణం తీసిండ్రు.
అర్థం కావాలి.
మీదికెళ్ళి ముత్యాల చెల్లగప్పిండ్రు. ఏనాడు వెళ్ళిపోయిండ్రు. ఐదు నెలల గర్భవతి ఆ తల్లి సుగుణావతి దేవి బలబల తెల్లవారే బ్రహ్మనాథ తెల్లటల్లకు తెల్లారటల్లకు దిగులు పోయి ఆ తల్లి దిగులు లేసింది. ఎప్పటికి నా భర్త సుందరగిరి మహారాజు నాతోటి మందలించి మాట్లాడటో ఎల్ల నా భర్త ఎటు వేయిండాని రెండు తలుపులు తీసుకొని బయటికి వచ్చింది ఆ తల్లి సుగుణావతి దేవి. భర్త చచ్చిపోయిన ముచ్చట ఆ తల్లికి తెలవది. అరుగు మీద ఎవరో ఉన్నారనుకున్నది, వీళ్ళు ఎవరు కావచ్చు అనుకున్నది. ఆ తల్లికి ఎవరిక ఏమి తెలవని తల్లి ఎవరు కావచ్చు నాని ముఖం మీద ఉన్న ముత్యాల చెల్లని తండ్రి రక్తం అడుగుల భర్త కనబడ్డాడు. నాద నీ ప్రాణం ఎవరు తీసిందే అయ్యో
ఆయ్ రామా.
ఓ నాదా నన్ను ఏ గతి చేసిపోతివయ్యా. అందుకే అంటారు గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బల్లె పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరాట. నాదా నేను పొద్దు పడిచే కాడ ఉన్నా, నాకెన్నడు పొద్దు కాదు, నాకెన్నడు తెల్లవారన్నే. నన్ను ఏ గది వేసిపోతివయ్యో. శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పంగ సద్ది తిన్నట్టాయన నా మనసు సంబూరం అనిపించనా, నాకెంతో సంతోషం అనిపించనా ఓ నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనదా ఏ వాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడెడ వాపెనా.
నాద ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడెడ వాపెనా.
ఇద్దరాము ఉండేటి మన ఇంటి లోపల ఒకదాన్ని ఉండవంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా దండ విడిపోతివా నాదో. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడెడ వాపెనా.
నాదా ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడెడ వాపెనా.
నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనము, నీ మాటెంత బంగారము, నీ ముఖమెంత శృంగారము, నా దండ విడిపోతివా నాలో. నువ్వు ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడెడ వాపెనా.
నాదా ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడన వాపెనా.
నువ్వు ఎంత చక్కని వాడివయ్యా మరలా ఏ దేవుడెడ వాపెనా.
ఒక్కనాడు మనకు లొల్లి తెలవది, ఒక్కనాడు మనకు చౌడవు తెలవది. అన్నం పెట్టినప్పుడు తల్లోల చూసుకున్నావు, నీ బట్టలు విండినప్పుడు తోడబుట్టిన చెల్లోల చూసుకున్నావు, పాపాన గడిచేపు నన్ను భార్య లెక్క చూసుకున్నావయ్యా.
ఆ
నాదా నేను ఐదు నెలల గర్భవతిని, రేపు నా గర్భాన కొడకన్న బిడ్డన్న పుట్టినాక అమ్మా మా బాబు ఏడంటే నేను ఏమని చెప్పుదునే అయ్యా. నవ్వటోళ్ళ ముందడ ఏడు సేడు కాలం వేసినవా, ఉరికటోళ్ళ ముందడ జారిపడ్డ విధం వేసినవు, పచ్చని సంసారం నశించు ఉంటనా అయ్యా.
ఆ
మనం ఎవరికేమో పాపం వేయలేదు, ఎవరికేమో నేరం వేయలేదు. ఎండ పోయేటోళ్ళను నీడ పిలిచి కలవ గంజి పోసి కడిపి సారించినవయ్యా, నిన్నెవరు చంపింటున్నారు అని ఆ తల్లి చూడు సుగుణావతి దేవి భర్త మీద పడ్డదే అమ్మా. ఆ సుగుణావతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తుంది. తల్లి ఏడుతంటే రాజు ప్రాణం పోయిందట. లంగకు దొంగకు నూరేళ్ళాయిస్ అన్నారు, ఐనోరికి అర్ధాయిసే అన్నరాట.
అరే మన రాజు ఎంత మంచోడు, మన రాజు ప్రాణం ఎట్లవా, ఎంతో మందిని చంపి అటువంటి ఎంతో మంది వచ్చిండ్రు, కోటాను కోట్ల మంది వచ్చి రాజును చూసుకుంటా వాళ్ళు ఏడుతున్నారాట.
ఆ పట్నం మీద ప్రజలందరూ పోతారు. ఆనపాల రాజు దాన్ని అరే మనం రాత్రి అన్నం తెప్పచ్చినాం, పట్నం మీద ప్రజలందరూ పోతారు, మనం పోకపోతే ఆనందం మన మీదకి వస్తుంది, అందరికి తెలిసిపోతుంది.
అవును అవును అవును, అందరూ తెలిసిపోతుంది. అవును,
మనం కూడా పోయి మెల్ల అన్నం మీద పడి అగలగల ఏడు పేర్చినాం అనుకో, ఇక ఎవరికి అనుమానం రాదు అని ఆ ఇద్దరు అన్నదమ్ములు దబా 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 అన్న బయటికి వచ్చారు.
ఏ అనుమానం
నాన్నో నీ పానం ఎట్లా వేయిందే అన్నా, ఓ నాన్నో అని అంటారు.
అది
ఏడుపు ఎనభై రకాలు ఉంటది. ఒకళ్ళకి ఏడు వచ్చినట్టు ఒకళ్ళకి ఏడు వస్తుంది. ఓ అన్నా, ఓ అన్నా, నా అన్నా, అన్నా ముక్కాల
ముక్కాల ముక్కాబులా
కూసి నాన్న, నువ్వు అన్నలు తమ్ములు ఉన్నారా అని నువ్వెంత మంచిగా చూసుకున్నవే అన్నో. ఓ అన్న, నీ గుత్తి గుత్తి ఎవరి చేతిలో పెట్టావు అన్న? తాళం చేతులు ఉంది రా, బీరువాకు పన్నెండు తాళం చేతులు ఉంది. నేను ఏడుస్తా అంటే మంది నవ్వుతారు కాదు నావో. ఓ నా ఎల్లేసి నువ్వు ఎల్లేసి కట్టి చచ్చిపోయినావు అన్న, నీ ఎల్లేసి పైసలు ఎవరికత్తే అన్నా? ఓ అన్నా, అన్నా నువ్వు ఎవరెవరికి అప్పులు ఇచ్చినవే అన్నా? ఓ అన్నా, నువ్వు ఊరే బత్తాలు ఊళ్ళో ఎవరికి బదులు ఇచ్చినావు నాకు చెప్పలే కాదు అన్నా. ఇక ఊరే బత్తాలు చెప్పేవో అన్నా. మన రెడ్డి అన్న వస్తే ఇచ్చినవా? తెల్లారి తీసుకో అన్నా. అవ తెల్లారి తీసుకోమంటాడు. అవ్వు నా అన్న గుస్స నా చుట్టే తిరుగుతాను. గుస్సా దాసా
ఏడురా ఏడురా
నేను ఎడతాన్నా, మంచిగా ఎడతాన్నావా సౌందర్య? అయ్యో సౌందర్య చూడగా నా నేను ఎడతా అంటే సౌందర్య ఎడతాంది.
ఏడురా నా
నేను అన్నం దానం చేయ బిడ్జిలో పెడతా బిడ్జిలా. నా అన్న దేవుడు, నా అన్న మీకు ఎంత మంచిగా చూసుకున్నాడు. నా అన్నం దానం చెయ్యా బిడ్జిలో పెడతా బిడ్జిలా.
బిడ్డ కాదు, బిడ్డ బిడ్డ బిడ్డ.
ఏంటరా బిడ్జి
ఆగో కానాడు చూడు అందరూ ఏడుతంటే పాపకారి వాళ్ళు అగలగలగల ఏడుపు ఏడుతున్నదాట.
అగలగల ఏడుపు ఏడవంగా అన్నకు నేనే అగ్గి పడతా నేనే అగ్గి పడతానని అనపాల రాజు ధనపాల రాజు కొట్లాడుతున్నారు.
మంచిగా చచ్చిండు లంజ కొడుకు. కథమైండు.
వాళ్ళ ఇద్దరు కొట్లాడుకోంగా సుంకరి మల్లన్న చూసి ఏమన్నాడు, ఓ అయ్యలాల మీరు అగ్గి పట్టుడు కాదు, ఆగుండ్రి ఐదు నిమిషాలు ఆగు అన్నాడట.
అరే
ఐదు నిమిషాలు ఆగు అని ఆగో ఆ ఊరి లోపల అటువంటి బ్రాహ్మణయ్య దగ్గర పోయి పంచాంగం ఉంచిండు. ఆ బ్రాహ్మణయ్య ఏమని చెప్పిండు, అనపాల రాజు ధనపాల రాజు అగ్గిపట్టుడు కాదు, సుగుణావతి దేవి ఐదు నెలల గర్భవతి కాబట్టి తల్లి అగ్గి పడితే కడుపులో కొడుకు అగ్గి పట్టినట్టే. ఆగో సుగుణావతి దేవి చేతులు అగ్గి గోత్రం పెట్టుమన్నారు. ఓ తల్లులారో,
నేను అగ్గి పట్టద్దా?
ఓ అయ్యలార వీరబలం అగ్గి పట్టుడు కాదట.
మేము పడదాం అనుకున్నాం, మేము పడదాం అనుకున్నాం.
నువ్వే చంపుతావు, నాకు పడతావా?
నువ్వు కావాయా? నువ్వు కావాయా? అవో నువ్వు చూసినావా? సార్లు చెప్పు సమ్మర్. ఎవరు ఆమె చూసిందా? నువ్వు చూసినావా? మరి చెప్పుతురా గవా చెప్పుతురా ఇదంతా.
ఎప్పుడైనా ఈ మాట కొట్టుడే
నేను దాన్ని చేసాను పట్టిస్తురా.
నీ మాట చూసి
ఎవరు ఎవరు నా ఈ పాత సాపు చేసేదాకుంటావా? నన్ను స్టేషన్ పట్టించేదా?
మళ్ళా చంపినా ఆడుకుంటే
నీకున్న పిచ్చిని పని చేపించేదాకున్నది. ఆ అద్దాలు
అద్దాలు
వాళ్ళు అంజాడు పెడుతున్నావు.
పెట్టు, కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యవురా. కన్ను నిర్జమైన కథ కానీ అద్దాలు చూస్తూనే ఉంటాయి. మనం అనుకుంటాం కథ చూస్తారని మనం అనుకుంటాం. లోపల కళ్ళు మూస్తాయి, బయట అద్దాలు చూస్తాయి. లోపల కళ్ళు మూస్తాయి, బయట అద్దాలు చూస్తాయి. అలా మస్తు మోసం ఉన్నది రో.
అరే రెండు నిలువులు తెచ్చిండ్రు, ఆరు అద్దాలు కట్టి కాళ్ళ కట్టి పాడగట్టి రాజు పాటల్లో వంట పెట్టిండ్రు. పాటల్లో వంట పెట్టుకొని ఆ తల్లికి అగ్గి గోత్రం చేతికి అంగనే గానాడు చూడు సుగుణావతి దేవి అగ్గిగుండ పట్టుకున్నది.
మళ్ళా అన్న పోతాండు, నీకేమన్నా చెప్పిండా?
ఐదు నెలల గర్భవతి బాధపడుకుంటా గోవిందాని పాటలు లేపుకొని.